నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. ఇవాళ మనం ఇన్ఫర్టిలిటీ అంటే చాలామందికి ఏదైతే ప్రాబ్లం ఉంది, ఈ మధ్య చాలామందికి ఎట్లా పిల్లలు పుడతలేరు, దాని గురించి ఒక డీటెయిల్ డిస్కషన్ చేద్దాము. ఒక కేసు కూడా మీతో డిస్కస్ చేస్తాను. ఒక పేషెంట్ అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు వచ్చారు నా దగ్గరికి. ఏం ప్రాబ్లం ఉండే అంటే హస్బెండ్కి ఎజూస్పర్మియా ఉంది, అంటే శుక్రకణాలు ఏవైతే ఉంటాయి దాని కౌంట్ 0 ఉంది రిపోర్ట్లో. వైఫ్కేమో షుగర్ ఉంది, పీసీఓడి ఉంది. అండ్ వీళ్ళు ఐవీఎఫ్ ట్రై చేశారు, ఎన్ నెంబర్ ఆఫ్ సైకిల్స్ 3-4 సార్లు చేపించుకున్నారు. మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అయిండే వీళ్ళకు. సో అయినా పిల్లలు పుట్టలేదు వీళ్ళకు. ఏమైంది లాస్ట్కి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాము. వాళ్ళ వైఫ్కి డయాబెటీస్ తగ్గించినాము, హస్బెండ్కి ఎజోస్పర్మియా నుంచి ఆలిగోస్పర్మియా కండిషన్కి 3 months of ట్రీట్మెంట్లో వచ్చేసింది. అంటే శుక్రకణాలు ఇప్పుడు మళ్ళీ కౌంట్ ఏమో పేషెంట్కి స్టార్ట్ అయింది. దాని తర్వాత మెల్లిమెల్లిగా కౌంట్ పెరిగి నార్మల్ కౌంట్కి వచ్చింది. నార్మల్ కౌంట్కి వచ్చిన తర్వాత వాళ్ళ వైఫ్కి కూడా షుగర్ ఏమో నార్మల్కి వచ్చేసింది. వాళ్లకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని, without IVF, without IUI, without any injections. అందరూ హార్మోనల్ ఇంజెక్షన్స్ తీసుకుంటారు, చాలామందికి ఫెయిలియర్స్ అవుతాయి. దాని తర్వాత వాళ్ళు ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్కి షిఫ్ట్ అవ్వడం స్టార్ట్ అవుతారు. సో homeopathy కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది మీకు. ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటారు దీన్ని, కానీ దీంట్లో ఇన్ఫర్టిలిటీకి చాలా సక్సెస్ రేట్ ఉంది. నా దగ్గర మొత్తం ఇండియా నుంచి పేషెంట్స్ వస్తారు దీని గురించి, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ గురించి. చాలామందికి పిల్లలు పుట్టినరు మన క్లినిక్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత. సో ఎందుకు ఇవాళ male infertility ఎందుకు వస్తుంది అని మాట్లాడదాం. ఒక్కొక్కసారి ప్రాబ్లం అబ్బాయిలో ఉంటుంది, ఒక్కొక్కసారి ప్రాబ్లం అమ్మాయిలో ఉంటుంది. అబ్బాయిలో ఎక్కువ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఎజూస్పర్మియా. ఎజూస్పర్మియా అంటే ఏదైతే శుక్రకణాలు ఉన్నాయి దాని కౌంట్ అసలు ఉండదు, అంటే స్పర్మ్ కౌంట్ 0 ఉంటుంది. వాళ్ళు మళ్ళీ ఆఫ్ స్ప్రింగ్ని ప్రొడ్యూస్ చేయడంలో అన్సక్సెస్ఫుల్ ఉంటారు. సో వాళ్ళకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ వాడి అట్లాంటి వాళ్ళకు కూడా పిల్లలు పుట్టినరు. రిపోర్ట్లలో కూడా మళ్ళీ నార్మల్ జూస్పర్మియా వచ్చిందంటే నార్మల్కి వచ్చేసింది స్పర్మ్ కౌంట్ మన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత. నెక్స్ట్ ఏంది అంటే ఆలిగోస్పర్మియా. ఆలిగోస్పర్మియా అంటే కౌంట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు కౌంట్ తక్కువ ఉంది అంటే వాళ్ళు కరెక్ట్ కౌంట్కి మనం తీసుకొని రావాలి. దానికోసం కూడా homeopathy ట్రీట్మెంట్స్ తోటి మనం వాళ్ళ కౌంట్ పెంచేసినాము. థర్డ్ థింగ్ వెరీ ఇంపార్టెంట్, చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్, అంటే అంగము సరిగా గట్టి అవ్వకపోవడం. దానివల్ల కూడా వాళ్ళు సెక్షువల్ పార్టిసిపేషన్ చేయలేరు. అండ్ దాంతో ఏమవుతుందంటే వాళ్లకు పిల్లలు పుట్టే ఛాన్స్ తగ్గిపోతుంది, ఎందుకంటే సరిగా కలవకపోయి. ఇంకోటి ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ ఉంటుంది, అంటే మొత్తం సెక్షువల్ యాక్ట్ కంప్లీట్ అయ్యే ముందే వీర్యం బయటికి రావడం, దాంతో కూడా అవుతుంది. సో వీళ్ళందరికీ ట్రీట్మెంట్స్ ఉంటాయి homeopathy లో అండ్ ఇవి పూర్తిగా తగ్గుతాయి. ఈ ప్రాబ్లమ్స్ అసలు ఎందుకు పెరిగిపోతున్నాయి? ఇప్పుడున్న స్ట్రెస్కి. స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. స్ట్రెస్ వల్ల చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి అండ్ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల స్పర్మ్ కౌంట్ అనేది డిస్టర్బ్ అవుతుంది. విమెన్లో పీసీఓడి రావచ్చు, విమెన్లో డయాబెటీస్ రావచ్చు. చూడండి, ఎప్పుడైనా 2 రీజన్స్ ఉంటాయి ఇన్ఫర్టిలిటీ అవ్వడానికి. ఇవాళ ఓన్లీ మేల్స్ గురించి మాట్లాడదాం. ఏముంటాయి? ఒకటి ప్రైమరీ, ఒకటి సెకండరీ. ప్రైమరీ అయితే మనం డిస్కస్ చేసినాం, azoospermia, oligospermia, erectile dysfunction, premature ejaculation. Second thing వచ్చేసి secondary causes for infertility in male, అంటే మన రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించకుండా వేరే సిస్టమ్స్, అంటే వాళ్ళకు డయాబెటీస్ అవ్వచ్చు, వాళ్ళకు థైరాయిడ్ అవ్వచ్చు ప్రాబ్లమ్స్, థైరాయిడ్ తోటి సంబంధించిన ప్రాబ్లమ్స్, వాళ్ళకి బీపీ ఉండొచ్చు, వాళ్ళకి కొలెస్ట్రాల్ హై ఉండొచ్చు. ఇవన్నీ కారణాల వల్ల కూడా వాళ్ళకు ఇన్ఫర్టిలిటీ రావచ్చు. సో ఇవి కారణాలు డిస్కస్ చేసినాము. ఎట్లా దీన్ని మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు homeopathy, అది డిస్కస్ చేసినాము. ఇప్పుడు జనరల్ హెల్త్ టిప్స్, మీకు ఉన్న ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి మీరు సపోర్టివ్గా ఎట్లా ట్రీట్మెంట్కి చేయొచ్చు అది కూడా చూద్దాం. 8 గంటల వరకు స్లీప్ ఉండేటట్టు చూసుకోండి. మంచిగా బ్రిస్క్ వాక్ చేయండి డైలీ. బయట ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ప్యాక్డ్ ఫుడ్స్ మీ ఇంట్లో ఉంటాయి కదా, అవి కూడా తినకండి. బయటికి వెళ్ళి తెచ్చుకున్న ఫుడ్స్, ప్యాక్డ్ ఫుడ్స్, కెచప్లు, జామ్లు, సాస్లు, నూడిల్స్లు, ఇవన్నీ అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్. ఇవి రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ అవ్వచ్చు, బోత్ మేల్ అండ్ ఫీమేల్లో. సో అవి కూడా అవాయిడ్ చేయండి. హ్యాపీ ఉండడానికి ట్రై చేయండి. స్ట్రెస్ రిలీఫ్ కోసం మీరు మెడిటేషన్ కూడా చేయొచ్చు. Plus organic fruits and vegetables prefer చేయండి. ఎందుకంటే ఏవైతే మనం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇప్పుడు తింటున్నామో దాంట్లో పెస్టిసైడ్స్ ఉంటాయి. పెస్టిసైడ్స్ ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం తోటి మీరు సఫర్ అవ్వచ్చు. సో ఎవరికైనా ఇన్ఫర్టిలిటీ ఉంది, పిల్లలు పుట్టడానికి ఎవరికైనా ప్రాబ్లం అవుతుందంటే మీరు మన క్లినిక్కి రిఫర్ చేయొచ్చు. చాలా మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. Thank you.